మనందరికీ kamalhaasan గారి భరతీయుడు మూవీ అంటే చాలా ఇష్టం. ఈ మూవీ ఇప్పుడు రిలీజ్ అయినా ఎంతోమంది చూస్తారు. టీవీలో వస్తే నేను తప్పకుండా చూస్తా. అండ్ ఇందులోని సాంగ్స్ అయితే ఒక్కొక్క పాట ఒక్కొక్క డైమండ్ లాగా ఉంటుంది. ఏఆర్ రెహమాన్ గారు అయితే నెక్స్ట్ లెవెల్లో ఇచ్చేశారు. అండ్ ఈ మూవీకి సీక్వెల్గా భరతీయుడు 2 మూవీ అయితే రిలీజ్ కానుంది. అండ్ ఇప్పుడు భరతీయుడు 2 గురించి మాట్లాడుకుందాం. మూవీలోని ట్రైలర్స్, సాంగ్స్ కానీ ఏవి సరిగ్గా ఆకట్టుకోలేదు. అండ్ భారతీయుడు వైబ్స్ అయితే అసలు ఏవి టచ్ చేయలేదు. అండ్ శంకర్ గారి మార్క్ ఎక్కడో మిస్ అవుతుందన్న లోపం అయితే బాగా కనిపిస్తుంది. శంకర్ గారు ఎలాంటి సినిమాలు తీశారు? ఒక జెంటిల్మెన్, ప్రేమికుడు, ఒకే ఒక్కడు, భారతీయుడు, జీన్స్, బాయ్స్, అపరిచితుడు, స్నేహితుడు, శివాజీ, రోబో, I ఇలాంటి చాలా గొప్ప సినిమాలు తీశాడు. అండ్ kamalhaasan గారు అయితే విక్రమ్ మూవీతో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అండ్ అదే ప్యాషనెట్తో అండ్ అదే ఫుల్ ఎనర్జీతో భారతీయుడు 2లో వర్క్ చేశాడు. అండ్ హోప్ ఈ మూవీ కూడా భారతీయుడిలాగా హ్యూజ్ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. నా కంటెంట్ నీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో మామ. ఇలాంటి మోర్ క్రేజీ అప్డేట్స్ కోసం సినీ వ్యవహారాల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ని టచ్ చేసి వెళ్ళు. ఇంకే గోల ఉండదు.